జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి ఎవరికి తెలియని సమాచారం తెలుసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా జ్ఞాన సముపార్జన భాగంగా ఈరోజు చాలా మంచి టాపిక్ ఆ తండ్రి దయ వలన మనం చేసుకోబోతున్నాము. అది ఏంటంటే,
శ్రీ పూర్ణ పరబ్రహ్మ దత్తప్రభులు వారి శిష్యులకు బోధించిన జ్ఞాన మార్గం గురించిన టాపిక్ అండి. ఇది 7వ పార్టు. ప్రశాంతంగా వీక్షించగలరు. జయ గురుదత్త. టాపిక్లోకి వెళ్దాము.
హేమాచూడు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు కదా. ఆ తర్వాత ఏం జరిగింది? తన భర్త సామాన్య చైతన్య స్వరూపస్థితి పొందాడని తెలుసుకుని హేమలేఖ అతని ఏకాగ్రతను భగ్నం చేయకుండా చూస్తుండిపోయింది. కొంతసేపటికి అతడు ఆ స్థితిలో నుంచి మేల్కొన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి భార్యను, బాహ్య జగత్తును చూశాడు. ఇందాక సామాన్య చైతన్యంలో ఐక్యమైన స్థితి పొందినప్పుడు పొందిన విశ్రాంతి మళ్ళీ పొందాలి అనుకున్నాడు. మళ్ళీ సమాధిలోకి వెళ్ళడానికి కళ్ళు మూసుకోబోయాడు. వెంటనే హేమలేఖ వారించి, నాదా, నువ్వు ఏం చేయబోతున్నావు? కళ్ళు మూసుకుంటే కలిగే లాభమేమిటి? తెరిచి ఉంటే వచ్చే నష్టమేమిటి? ఇందాక ఏం పొందావు? ఇప్పుడు ఏం పొందలేకపోయావు? నీ పరిస్థితి ఏమిటో ఒక్కసారి చెప్పవలసినది అన్నది. సమాధానం చెప్పడం ఇష్టం లేదు హేమాచూడికి. అయినా తప్పదు అన్నట్లుగా చాలా నెమ్మదిగా, చాలా కాలానికి మంచి విశ్రాంతి పొందాను. గతంలో ఏనాడు ఇంత విశ్రాంతి పొందలేదు. ఆహార వ్యవహారాలు, స్త్రీ సంగమం వంటివి అన్నీ చెరుకు పిప్పిని నవిలినట్లుగా రసహీనంగా ఉన్నాయి. అవన్నీ గడ్డితో సమానమైనవి. అనుభవించిన వాటినే మళ్ళీ అనుభవిస్తున్నాను. ఈ సుఖాలింక చాలు. అజ్ఞానంతో ఇంతవరకు శాశ్వతమైన సుఖాన్ని తెలుసుకోలేకపోయాను. తన దగ్గరే ఉన్న అనంతమైన ధనరాశులను ఎరగని బిచ్చగాడిలాగా నాలోనే ఉన్న ఈ సుఖ సముద్రంను గుర్తించలేకపోయాను. దుఃఖాలను కలగజేసే విషయ సుఖాలే శ్రేష్టం అనుకున్నాను. అవే శాశ్వతం అనుకొని పొరపడ్డాను. ఈ రకంగా దుఃఖాలు పాలైనాను. ఇంత హాయి పొందలేకపోయాను. లోకాలకు సుఖదుఖ వివేచన లేదు. సుఖాలు కోరుకొని దుఃఖాలను మూటకట్టుకుంటున్నారు. నాకిప్పుడు సుఖ స్వరూపమైన సమాధి స్థితి కావాలి.
నువ్వు ఎంత దురదృష్టవంతురాలవో! సామాన్య చిద్రూపం తెలిసి కూడా సమాధి స్థితి వదిలి వ్యర్థమైన ఈ భౌతిక ఐహిక సుఖాల కోసం ఎందుకు పెంపర్లాడుతున్నావు అన్నాడు. ఆ మాటలు విన్న హేమలేఖ చిరునవ్వుతో, నాదా, పరమ పావనమైన సామాన్య చైతన్యం నీకు తెలియలేదు. అంటే అది నేనే అనుభవం ఇంకా నీకు కలగలేదు. అది కలిగి ద్వైత ప్రపంచ దోషవాసన లేని వారికి కళ్ళు తెరిచినంత మాత్రాన ఆ అనుభవం నశించదు. వారు పొందిన స్వాత్మైక్య స్థితికి నీ స్థితికి చాలా తేడా ఉన్నది. గట్టిగా చెప్పాలంటే భూమి ఆకాశాలకున్నంత తేడా ఉంది. ఆ స్థితి నీకింకా రాలేదు. సామాన్య చిద్రూపం నీకు కొద్దిగా తెలిసింది. కొద్దిగా అంటే ఏమి తెలియనట్లే లెక్క. కళ్ళు మూసుకుంటేనే తెరిస్తేనో లభించేది స్థితి కాదది. ఏదో చేస్తేనో లభించేదైతే అది పూర్ణము, నిత్యము, స్వయం ప్రకాశం ఎలా అవుతుంది? రాకుమార, మోహం వల్లనే నీకు జ్ఞానం కలిగింది. ఈ ఆత్మలో ఒక మూల కొన్ని కోట్ల బ్రహ్మాండాలు దాగి ఉన్నాయి. అటువంటి ఆత్మ కేవలం కళ్ళు మూసుకున్నంత మాత్రం చేత కనిపించకుండా పోతుందా? కాబట్టి సామాన్య చైతన్య స్వరూప తత్వాన్ని వివరిస్తాను, విను. శరీరమే ఆత్మ అనే భ్రాంతి ఒక గ్రంథి, అంటే ముడి లాంటిది. ఆ ముడి విడిపోయే వరకు ఆత్మస్వరూపము యొక్క సుఖం కలగదు. అజ్ఞానం అనే త్రాడును ఇలాంటివి కొన్ని కోట్ల ముడులున్నాయి. అజ్ఞానమనే త్రాడును కోస్తే తప్ప దేహమే ఆత్మ అనే భ్రాంతి పోదు. అద్దంలో కనిపించే ప్రతిబింబంలాగా ఈ జగత్తును అనాత్మగా భావించడం రెండవ గ్రంథి. అద్దంలో కనిపించేది కేవలం ప్రతిబింబం, అసలు రూపం కాదు. అలాగే జగత్తు ఆత్మ కాదు. ద్వైత భావన జీవుడు ఈశ్వరుడు వేరు వేరు అనేది మూడవ గ్రంథి. ఈ ముడులను విప్పినప్పుడే పురుషునికి బంధ విముక్తి కలుగుతుంది. ఇదే మోక్షము. మోక్షం అంటే క్రొత్తగా వచ్చేదేదో కాదు, భ్రాంతి నాశనమే. కళ్ళు మూసుకున్నప్పుడు నీవు చూసినది నీ రూపం. అప్పుడు పొందిన అనుభూతే నీ నిజరూపం. అదే శుద్ధ జ్ఞాన స్వరూపం. సమస్త సంసారులకి ఆధారమైన పెద్ద అద్దం.
అన్నింటికీ ఆధారమైన ఆ ఆత్మ ఎప్పుడు ఏ రూపంలో లేదు, అన్ని వేళలా అన్ని రూపాలలోనూ ఉంటుంది. అటువంటి ఆత్మ ఒకానొక సమయంలో ప్రకాశింపదు అంటే అది సత్యం కాదా? ఆత్మ ప్రకాశించనటువంటి స్థితి ఉండదు. ప్రతిబింబానికి ఆధారం అద్దం. అటువంటి అద్దం లేకపోతే ప్రతిబింబం ఏ రకంగా ఉండదో అలాగే దేశ కాలమానాలకు ఆధారమైన ఆత్మ లేకపోతే దేశ కాలమానాలనేవి ఉండవు. ఆత్మను దేశ కాలాదులచే పరిమితం చేయడం సాధ్యం కాదు. అంటే ఆత్మ ఇక్కడ ఉన్నది, ఇక్కడ లేదు అని చెప్పడం సాధ్యం కాదు. ఆత్మ సర్వాంతర్యామి కాబట్టి ఆత్మ లేకపోతే ఏది ఉండదు. అందుచేత కళ్ళు మూసుకుంటే కనిపించకుండా, కళ్ళు తెరిస్తే కనిపించడం జరగదు. సామాన్య చైతన్యాన్ని నేను ఇప్పుడు ఈ రూపంలో చూస్తున్నాను అని అనుకున్నంతకాలం ఆ స్థానం నీకు దక్కదు. ఈ భావన కూడా ఒక అజ్ఞానపు గ్రంథి. ఆ విధంగా లభించేది పూర్ణ చైతన్యం కాదు. ఆత్మ లేని చోటు లేదు. కళ్ళు మూసుకుంటేనే ఆత్మ కనిపిస్తుంది అంటే ఆత్మకు పరిమితి కల్పించినట్లవుతుంది. అటువంటి ఆత్మ తనలో వేసిన కట్టెలను అగ్ని బూడిద చేసినట్లుగా చరాచర జగత్తును తనలో లీనం చేసుకుంటుంది. ఈ విషయం కనుక తెలుసుకున్నట్లయితే నీకు తెలియవలసినది ఏది ఉండదు. మనసును నిగ్రహించి నీ హృదయంలోనే ఆత్మను చూస్తున్నాననే భావన కూడా ఒక గ్రంథే. దాన్ని కోసి బ్రహ్మానంద రూపమైన ఆత్మను దర్శించు. అద్దంలో ప్రతిబింబాన్ని చూసినట్లుగా నీలోనే సమస్త లోకాన్ని దర్శించు. మొదటగా లోపల బయట కూడా ద్వైత ప్రపంచాన్ని ఆత్మగా చూస్తున్నాననే భావన కలగాలి. ఆ తర్వాత అన్నింటినీ ఆత్మగానే చూస్తున్నాననే భావన కలగాలి. తర్వాత అన్నింటినీ ఆత్మగానే చూడాలి. ఆ తర్వాత అన్నింటిలోనూ నేనే ఉన్నాను అనే భావన రావాలి. అదే నీ ఆత్మరూపం. దాన్ని దర్శించడానికి ప్రయత్నించు అన్నది. ఆమె చెప్పిన మాటలు విన్న తర్వాత హేమచూడు అంతఃకరణ పరిశుద్ధమైంది. కళ్ళు మూసుకుంటేనే ఆత్మ దర్శనమవుతుందనే భ్రాంతి తొలగిపోయింది. హేమలేఖ చెప్పినట్లే మొదట అన్నింటినీ ఆత్మగానే చూసి చివరకు అన్నిటా తానే ఉన్నాను అనే భావన చేశాడు. గతంలో నేను అంటే శరీరమని ఎంతగా నమ్మాడో ఇప్పుడు నేను అంటే ఆత్మ అని నమ్ముతున్నాడు. ఆ భావనతోనే అన్ని పనులు చేస్తున్నాడు. జీవన్ముక్తుడైనాడు హేమచూడు. తన భార్యతో ఇతర స్త్రీలతోనూ విహరించాడు. రాజ్యాలు జయించాడు. శాస్త్రాలు చదివినాడు.
ఇతరులకు ఉపదేశించాడు. యజ్ఞయాగాదులు చేశాడు. ఈ రకంగా 20,000 సంవత్సరాలు రాజ్యం చేశాడు. కొడుకు జీవన్ముక్తుడైనాడని తండ్రి ముక్తాచూడు తెలుసుకున్నాడు. అతడు ఇదివరకటిలా లేడు. కష్టం కలిగితే బాధపడడం లేదు, సుఖం కలిగితే సంతోషించడం లేదు. లాభనష్టాలు, జయాపజయాలు, కష్టసుఖాలు, శత్రుమిత్రులు అన్నీ సమానంగా చూస్తున్నాడు. తనకు ఏవి అంటకుండా విధులు నిర్వర్తిస్తున్నాడు. ఒకనాడు ముక్తాచూడు కుమారుడి దగ్గర వచ్చి అతను ఈ విధంగా ఉండడానికి కారణం అడిగాడు. హేమాచూడు తన స్థితి గురించి తండ్రికి తమ్ముడికి వివరించి వారిని కూడా పరతత్వాన్ని ఉపదేశించాడు. వారు జీవన్ముక్తులైనారు. ఇక మంత్రులు, సేనాపతులు, సేనా సమూహము, దాస దాసీజనము ఒకరేమిటి, ఆ బాలగోపాలము పరతత్వాన్ని గురించి తెలుసుకుని జీవన్ముక్తులైనారు. విశాల నగరంలో అందరూ విద్యావంతులే, అందరూ పరతత్వాన్ని గురించే చర్చించేవారు. చివరకు శుక శాకరికాలు కూడా పరతత్వాన్ని గురించే మాట్లాడేవి. పూర్వజన్మ కర్మ వల్ల పనులు చేసేవారు. మంచి కానీ చెడు కానీ జరిగిపోయిన దాని గురించి ఆలోచించరు. ఏ పని చేసినా అది కర్తవ్యము అన్నట్లుగా చేసేవారు. సనక సనందాది మహర్షులు పరతత్వంతో విరజిల్లుతున్న విశాల నగరాన్ని చూసి విద్యానగరం అని దానికి నామకరణం చేశారు అంటూ 10వ అధ్యాయాన్ని పూర్తి చేశారు రత్నాకరుడు. గురుగారు, హేమలేఖ కారణంగా విశాల నగరము విద్యానగరము పిలువబడింది. సత్సంగత్యం వల్ల మంచే జరుగుతుంది అనడానికి ఇది మంచి ఉదాహరణ. విద్యానగరంలో అందరూ జీవన్ముక్తులైనారు. తర్వాత ఏం జరిగిందో వివరించండి అన్నాడు నారాయణ భట్టు. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. అత్యద్భుతమైన హేమాచూడిని కథను విన్న భార్గవుడి మనసులో ఒక చిన్న అనుమానం వచ్చింది. భార్గవుడు అంటే పరశురాముడు, గురుదేవా అంటే దత్తప్రభు. గురుదేవా దత్తప్రభు, మీరు చెప్పిన కథ చాలా బాగున్నది. అద్వైత రూపమైన జ్ఞానమే ఆత్మస్వరూపమని చెప్పారు. ఈ విషయం అనుభవ విరుద్ధంగా ఉంది. ఏ సాధనంతోనూ కూడా తెలుసుకోవడానికి వీలుగా లేదు. చూసేది చూడబడేది రెండు పరస్పర భిన్నములైనవి అని ప్రత్యక్ష ప్రమాణం వల్ల తెలుస్తుంది. అందుచేత దృశ్యం అంటే చూడబడేది కూడా చితియే అని చెబుతున్నారు. అది అనుభవ విరుద్ధంగా ఉన్నది. మీరు చెప్పిన మాటలు కేవలం విశ్వాసంతో ఒప్పుకోవాలి తప్ప ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలకు అనుగుణంగా లేదు. దేనికి అందటం లేదు. కాబట్టి దయ ఉంచి నాకు ఈ విషయాన్ని పూర్తిగా వివరించండి అన్నాడు. ఆ మాటలు విన్న దత్తాత్రేయ ప్రభులు, పరశురామ, ప్రపంచం యొక్క తత్వాన్ని చెబుతాను, వినవలసినది.
ఈ జగత్తుకు ఉత్పత్తి ఉన్నట్లు చూస్తున్నాము. అంటే జగత్తు సృష్టి జరుగుతుంది. అంటే ఇది ఒక కారణం నుండి పుట్టిన కార్యమే. సృష్టి కొత్తగా కనిపిస్తుంది. అసలు ఈ ప్రపంచం ఎప్పుడూ క్రొత్తగానే ఉంటుంది. అంటే ప్రపంచం ప్రతిక్షణం పుడుతూనే ఉంటుంది. కొంతమంది దృష్టిలో అఖండం ఏకారసం అయిన వస్తువే ప్రపంచం. అది ప్రతిక్షణం కొత్తగా కనిపిస్తుంది కాబట్టి పుడుతున్నది అంటారు. అందుచేత ఈ విజ్ఞానం కన్నా ఇతరమైన దృశ్యం ఏదీ లేదు. ఈ విజ్ఞానంలో ఏ దేశ కాల వస్తువుల యొక్క ఆకారము ప్రకాశిస్తున్నదో ఆ క్షణాలను ఘటక్షణము, పటక్షణము అని రకాల పేర్లతో పిలుస్తారు. వీటిలో ఉండే విజ్ఞానము అనంతం కాబట్టి ప్రపంచమంతా విజ్ఞానమే అని విజ్ఞానవాదుల వాదన. ప్రపంచం అఖండమైన ఒకే క్షణం నుండి పుట్టినదని వారి మతం. కారణాదుల వంటి వారు స్థిర చర పదార్థములతో కూడినదే ఈ ప్రపంచం అంటారు. ఆ కాషాదులు స్థిరము నిత్యము, ఘటాదులు చరమైనవి అనగా బాహ్య వస్తువులు బాహ్య విషయాలే ప్రపంచమని వారి వాదన. చార్యక మతము ఒకటి స్థిరమైనది అయినప్పటికీ క్షణికమైనదైనప్పటికీ దానికి ఉత్పత్తి ఉన్నది కాబట్టి జగత్తు స్వభావసిద్ధంగా పుడుతుందే తప్ప కారణం నుండి పుట్టడం లేదు అని స్వభావవాదుల వాదన. ఇది సరికాదు. స్వభావవాదులే చార్వాక మతం మట్టి నుండి కుండే ఎందుకు పుట్టాలి, వస్త్రం ఎందుకు పుట్టకూడదు అని వారి ప్రశ్న. ఇది అతివాదం. ప్రతి దానికి కార్యకారణం ఉండాలి. ఒక్కొక్కసారి కారణం లేకుండా రోగం వస్తున్నది అంటున్నాడు కదా అని వీరి ప్రశ్న. అక్కడ కూడా మనకు కనపడని కారణం ఉంటున్నది అని గుర్తుంచుకోవాలి. అయితే కారణం లేకుండానే కార్యం పుట్టిందని ఎందుకు అనుకోరాదు? లోకంలో అధికంగా ప్రచారం ఉన్నటు వాటిని, అనుభవంలో ఉన్న వాటినే తీసుకుంటాము. అవే సరి అయినవని అనుభవం చెబుతుంది. ఆ అనుభవాన్నే కనుక భ్రమ అంటే ఒక వస్తువును సేకరించుకున్నప్పుడు దానికి కావలసిన సామగ్రిని కూడా సేకరించడం అవసరం అని చెప్పాలి. ఒక్కొక్కసారి కారణం ఉన్నప్పటికీ కార్యం ఉండటం లేదు అంటారు. అది సరికాదు. కావలసిన కారణ సామగ్రి అంత లేదు, ఏదో లోపించింది అని అర్థం. అన్ని కార్యాలకు కారణముంటుంది కాబట్టి చార్వాకులను లెక్కించడం అవసరం.
చార్వాకులను లెక్కించడం అనవసరం. కారణమతం ప్రకారం కంటికి కనిపించని పరమాణువుల నుండే ప్రపంచం పుట్టింది. ఈ అణువులు లేకపోతే ఏమీ లేదు. కార్యము పరమాణువుల కన్నా వేరైనది పూర్తిగా అసత్తు. వెలుతురు చీకటిలాగే అసత్తి సత్తు అనే రెండు ఒకటి కాదు. ఒకటే అంటే చీకటి వెలుతురు ఒకేసారి రావాలి. గుణ సామ్యరూపమైన ప్రకృతి నుంచే జగత్తు పుట్టింది అనటం సరికాదు. ప్రళయకాలంలో ప్రకృతి గుణ సామ్యంలో ఉంటుంది. ప్రళయాంతరంలో దానిలో వైషమ్యాలు ఏర్పడి ప్రపంచంగా పరిణమిస్తుంది. తిరిగి ప్రళయంలో సామ్యావస్థ పొందుతుంది అని సాంఖ్యులు అంటారు. ఈ మార్పులు కలగడానికి కారణమేమిటి? చేతనమైన వస్తువు లేనిదే జడమైన ప్రకృతి తనంతట తానుగా మారదు. ఈ విధంగా ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలను అనుసరించి ఆలోచిస్తే అసలు ఈ ప్రపంచానికి కారణమేమిటి? దీని సమాధానం వేదాలలోనే దొరుకుతుంది. ఈ వీడియోలో ఇంతే అండి. ఈ విషయాలు మళ్ళీ వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు మరియు కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.